టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఎతుకుతున్నారు. ఈయన ఎక్కడ ఎతికినా కనపడలేదు. కొంతమంది టాక్ ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లో కానీ, లేదంటే ఆయనకు ఒక గెస్ట్ హౌస్ ఉంది పొలంలో కానీ, అక్కడ కానీ దాచిపెట్టారు ఈయన్ని. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి ఆధ్వర్యంలో ఆయన హైడ్ అయి ఉన్నాడు, దాంకొని ఉన్నాడు, అక్కడ నుండి దుబాయ్ పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పని పోలీసులకి మరియు తెలుగుదేశం వాళ్ళకి సమాచారం వచ్చింది. ఈయన నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ గారు ఈయనకి ఆశ్రయం ఇచ్చారా అంటే, జూనియర్ ఎన్టీఆర్ గారికి మొదటి నుండి ఈయన ఒక సినిమా తీశారు. ఈయన కానీ కొడాలి నాని గారు కానీ ఈయనకి చాలా ముఖ్యమైన రైట్ హ్యాండ్ మాదిరి ఇద్దరు అలాగా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ గారికి. కానీ తర్వాత తర్వాత రాను రాను జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశానికి కొంత దూరం అవ్వడం, దాని తర్వాత వీళ్ళు వైసీపీకి దగ్గరైనారు. వైసీపీకి దగ్గరైన తర్వాత కూడా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ చాలా తీవ్రంగా విమర్శించేది వీళ్ళు మామూలుగా. అంటే లోకేష్ గారు పుట్టుకను కూడా చాలా విమర్శించినాడు వంశీ గారు. ఎందుకంటే ఆయన పుట్టింది చంద్రబాబు నాయుడు గారు కాదని అలా చాలా తీవ్రంగా విమర్శించిన దానివల్ల చంద్రబాబు నాయుడు గారు కూడా కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చి చాలా ఆయన బాధపడినాడు. ఇలా చాలా కక్ష ఉంది ఈయన మీద. ఈయన్ని గ్యారంటీగా 71వ నిందితుడిగా ఉన్న ఈయన్ని గ్యారంటీగా అరెస్ట్ చేసి లోపల పెడతారు. కొట్టినా కొడతారు, గ్యారంటీ కొట్టిస్తారు వాళ్ళు. అందుకని ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గమ్ముకున్నా కానీ లోకేష్ గారు మాత్రం గమ్ముకున్నాడు. ఎవరైనా కూడా పుట్టుకను గురించి ప్రశ్నిస్తే ఎవరు గమ్ముగా ఉంటారు కదా. అందుకని ఈయన రెడ్ డైరీలో మొదటి పేరు జగన్ అయితే రెండో పేరు ఈయనదే రాసుకుంటాడు. ఎందుకంటే ఈయన మీద అంత కోపం ఉంది ఆయనకి. అందుకని ఈయన జూనియర్ ఎన్టీఆర్ గారిని దాచిపెట్టినట్టు కానీ తెలిస్తే జూనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్కి కూడా దెబ్బ అవుతుంది. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కానీ సినిమా ఫీల్డ్లో మంచి బలమైన వర్గం ఉంది, మీడియా ఉంది, తర్వాత సోషల్ మీడియా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గారిని ఈజీగా దెబ్బకొట్టగలుగుతారు వాళ్ళు. వల్లభనేని వంశీ గారి మీద జూనియర్ ఎన్టీఆర్ గారికి ఒకవేళ అభిమానం ఉన్నప్పటికీ ఇలాంటి పరిస్థితుల్లో ఈయన ఒకవేళ దాచిపెట్టే పరిస్థితి ఆయన ఏర్పడుతుందా, ఆయన అంత తెలివి తక్కువగా డెసిషన్ తీసుకుంటాడా లేదా అనేది ఇంకా తెలియలేదు. నిజంగా ఆయన జూనియర్ ఎన్టీఆరే ఈయన కానీ దాచిపెట్టుంటే మాత్రం ఆయన చాలా జూనియర్ ఎన్టీఆర్కి కెరీర్కి కానీ చాలా పరిణామాలు ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది ఆయనకు కూడా తెలుసు కదా. ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ బాగా ఎన్టీఆర్ మాది అభిమానంతో ఆయన తెలుగుదేశానికి బాగా సపోర్ట్ చేసి ప్రచారం చేశాడు, అన్నీ చేశాడు. తర్వాత బెడిసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి బ్యానర్స్ను కూడా తెలుగుదేశం వాళ్ళు ఎక్కడా పెట్టనీయకుండా స్ట్రిక్ట్గా ఆయన్ని వేరుగా పెట్టారు. ఎందుకంటే ఆయన వచ్చి ఆయన లోకేష్ గారి స్థానాన్ని ఆక్రమించాలనుకున్నాడనే ఉద్దేశంతో వాళ్ళు ఆయన్ని చాలా జాగ్రత్తగా ఆయన్ని దూరంగా పెట్టి ఆయన బ్యానర్స్ కానీ ఆయన మాట కానీ లేకుండా చేశారు. కానీ ఆయన సంబంధించిన దాన్ని వైసీపీ వాళ్ళు ఎక్కువ ఆయన్ని తెలుగుదేశం వాళ్ళు విమర్శిస్తున్నారని సోషల్ మీడియాలో ఆయన యూజ్ చేసుకోవాలని చూసినప్పటికీ ఆయన ఇట్ట తెలుగుదేశం వాళ్ళ సైడు లేకుండా అటు వైసీపీ వాళ్ళకి యూస్ అవ్వకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు న్యూట్రల్గా ఉండి ఆయన కెరియర్ ముందు బిల్డ్ చేసుకోవాలి. ఈ పరిస్థితుల్లో మనం రాజకీయాల్లోకి వస్తే సినిమా ఫీల్డ్ సంబంధించిన కెరియర్ దెబ్బతింటుందనే ఉద్దేశంతో ఆయన జాగ్రత్తగా ఓన్లీ సినిమాలు చేసుకుంటా రాజకీయాలకు చాలా దూరంగా ఉంటూ ఎప్పుడన్నా వాళ్ళ తాత వర్ధంతప్పుడు అప్పుడు వచ్చి పుష్పగుచ్చం ఉంచేసి వెళ్ళిపోతున్నారు. అంతేగాని రాజకీయాలకు చాలా దూరంగా ఉన్నాడు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో వల్లభనేని వంశీ గారిని దాచిపెట్టాడు అనే ఒక పుకార్ అనేది మొత్తం వ్యాపించింది రాష్ట్రం మొత్తం. ఇలా ఈయన నిజంగా కానీ దాచిపెట్టుంటే మాత్రం సినిమా ఫీల్డ్లో వాళ్ళ సినిమాలు, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తే, వాళ్ళు చూడకుండా ఉంటే ఆయనకు చాలా దెబ్బ తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. తెలుగుదేశం వాళ్ళు వద్దనుకుంటే గ్యారంటీగా సినిమాలను కూడా వాళ్ళు ఆడనీయకుండా చేయగలుగుతారు, నెగిటివ్ టాక్ చేయగలుగుతారు. ఇప్పుడు కాలంలో ఏంటంటే ఆ 2-3 రోజులు ఆడితే డబ్బులు వస్తాయి, ముందుగా నెగిటివ్ టాక్ చేస్తే ఆ సినిమాలు ఫ్లాప్ అయిపోతాయి. అందుకని జూనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్కి మాత్రం ఇది చాలా దెబ్బ అవుతుంది. ఆయన ఏం